దేవుడు నువ్వు ఆయనతో నడుస్తున్నావు, నువ్వు ఆయన వైపు నీ మనసును ట్యూన్ చేసుకొని ఉన్నావు కనుక ఎన్ని అవకాశం అంటే అన్ని సూచనలు తప్పకుండా ప్రతి విషయంలో నీకు అందించడానికి దేవుడు ఎప్పుడు సిద్ధం. ఓసారి మా అన్నయ్య రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. ఒక దగ్గర పొలం కొన్నాడు వాడు. మా అన్నయ్య ప్లేసు కొన్నాడు. తన శక్తికి మించిన పెట్టుబడి అది. తనకు అంతకుముందు చేసిన దానిలో కొంచెం గొప్ప లాభం వస్తే అదంతా ఇంకా కొంత అప్పు తెచ్చి తనతో పాటు ఇంకో పార్ట్నర్ని కలుపుకొని ఇద్దరు కలిసి ఒక పొలం కొన్నా కొనడానికి అవతల వానికి ఒక ఐదు వేలో ఎనిమిది వేలో భయానా ఇచ్చారు. బాగా వినండి. నా దగ్గరకు వచ్చి నాకు చెప్పాడు, ఫలానా ప్రదేశంలో ఉన్న ప్లేస్ నేను కొన్నాను అబ్బాయి అని. నేను సేవలో ఉన్నాను, ఆయన రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. నేను అన్నాను, మరి ప్రార్థన చేసే తీసుకున్నావా, దేవుణ్ణి అడిగి తీసుకున్నావా అంటే, ఏం లేదు, వాలుగా ఉంది, ఏదన్నా అవకాశం ఉంటే మనకి డబ్బులు వస్తే డబుల్ వస్తుంది మనం పెట్టిన దానికి, అందుకని నేను అడిగేసాను అన్నాడు. అదెట్లా, నువ్వు దేవుణ్ణి అడగాలి కదా, ఒక ప్రార్థన చేసి దేవుని దగ్గర నుండి సమాధానం పొందుకోవాలి కదా, అట్లా మళ్ళీ పెద్ద మొత్తంలో నువ్వు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటావు కాబట్టి నువ్వు కొంచెం ఆలోచించి అడుగు వేయి అన్నాను నేను. అట్లయితే నువ్వే ప్రార్థన చేయి అన్నాడు. ఆ సిగ్నల్స్ ఏవో ఆ గుర్తుపట్టడం ఏవో నాకు తెలియదు కాబట్టి నువ్వే ప్రార్థన చేయి అన్నాడు. సరే, నేను ఆ రోజు నైట్ ప్రార్థన చేశాను. అలాగని ఇప్పుడు మళ్ళీ మీరు చేయబోయని నాకు చెప్పారు, అన్నయ్య నువ్వు మిన్నాయికి చెప్పినట్టు మాకు కూడా చూసి చెబుతావా అని. ఇంకప్పుడు మళ్ళీ ఇక నా పని అయిద్దిగా. ఈ నైట్ నేను ప్రేయర్ చేశాను. బాగా వినండి, మీకు ఉపయోగపడే సమాచారం. ఆ ప్లేస్ నాకు అంతకుముందు నేను చూసిన ప్లేసే అది, ఫలానా ఫలానా ప్లేస్ అని చెప్పాడు. సో నా జ్ఞాపకంలో ఉంది అది. నేను దాన్ని తీసుకోవడానికి ముందుకు వచ్చాను. అబ్బాయి నేను తీసుకున్నాను, ఇట్లా ఇది అని చెప్పాడు. రిజిస్ట్రేషన్ అయిందా లేదా అన్నాను. కాలేదు కాలేదు, జస్ట్ భయాన్ని ఇచ్చి ఒక ఎనిమిది వేలు ఏడు వేలు భయాన్ని ఇచ్చాను. సరే చేస్తానులే, ప్రార్థన చేస్తాను. అప్పుడు నాకు ఇంత ఒత్తిడి లేదు, ఫ్రీ ఉంది, ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే ఆ నైటు స్వప్న దర్శనంలో ఆ ప్లేస్ కనపడుతుంది. దానిలో ఒక విషసర్పం పడగెత్తిన నాగుపాము దానిలో కనపడుతుంది. ఆ ప్లేస్లో ఆ సర్పం పడగెత్తి కనపడుతుంది చక్కగా. ఆ పొలం గుంట పొలం, అది పడగెత్తుంది, క్లియర్గా కనపడింది. తెల్లవారు నేను చెప్పా, అది తీసుకోవద్దు, వదిలేసేయి అంటే, కాదబ్బాయి డబల్ వస్తాయి. వస్తే వచ్చినాయి, డబల్ రావటం ఏమో కానీ నువ్వు దెబ్బతినే అవకాశం ఉందని చూపిస్తున్నాడు దేవుడు. అక్కడ సర్పం కనపడుతుంది, నాకు అది స్పష్టంగా అర్థమైంది, అందుకే నేను వద్దంటున్నాను, నీ ఇష్టం అన్నా.
మావాడు అన్నాడు, అబ్బో ఇట్టయితే బాగానే ఉంటుంది ఇక బాయ్, మన బుర్ర కూడా ఉపయోగించాలా, మన పద్దాకలు దేవుడు దేవుడు అంటే కాదండి మళ్ళా వాడు. నేను అట్లయితే నీ ఇష్టం, నాకు నువ్వు ప్రార్థన చేయమన్నావు చేశా, నాకు కనపడింది నేను చెప్పా, నీ ఇష్టం అన్నా. అయినా సరే వాడు ముందుకెళ్ళాడు తీసుకోవడానికి. నేను చెప్పగా ఈరోజు తీసుకోబోతున్నాను, ఈరోజు ఇక పెద్ద మొత్తంలో డబ్బు కట్టబోతున్నాను, కొద్దిగా రా ప్రార్థన చేద్దుగాని అన్నాడు. నేను ఎట్టొచ్చేది, నాకు చూపించాడుగా దేవుడు. అది తీసుకుంటే వాడు బుక్ అవుతాడరా, నష్టపోతాడు, వద్దు వాడికి చెప్పు అని దేవుడు చెప్పాడు. చెప్పాను నేను, నాకు కనపడింది స్పష్టంగా శోధన. వద్దని చెబితే నన్ను ప్రార్థన చేయమంటాడు. సరే మొహమాటం, ఎందుకు అబ్బాయి నేను వద్దన్నా కదంటే, ఇట్లయితే కష్టం అబ్బాయి, నువ్వు నువ్వు ప్రార్థన చేసరే సరే, నీ సలహా వద్దు, నువ్వు సేవకుడు కాబట్టి ఒక సేవకుడుగా నేను ఒక విశ్వాసిగా అడుగుతున్నా, దా వచ్చి ప్రార్థన చేయన్నాడు. అప్పుడు నేనేం చేయాలి ఇప్పుడు? సరే మోకాళ్ళు వేసి ప్రార్థన చేశా. అది కనపడింది ఒక సూచన. ఇప్పుడు సరే నేను వెళ్తా వాడి వెంట, వెళ్ళే దారిలో ఎక్కువ దూరం వెళ్ళక మునిపే నాకు మరొక సూచన చూపించు, అప్పుడు నేను ఆగుతా, ఇక వాడేమన్నా అనుకోని అని ప్రార్థన చేసుకొని లేచి అటు బైక్ ఎక్కా. అడ్డోడ్ సెంటర్ దిగి పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ ఇటు రోడ్డు దిగుతున్నాం. ఆ పొలం దగ్గరికి పోలా, జస్ట్ రోడ్డు దిగుతున్నాం. ఆ రోడ్డు దిగుతూ ఉండగానే మరి ఆ బైక్ ఏమైందో ఏమో, ముందు టైర్ అలాగలేసి డర్రమని మా ఇద్దరిని గందరగోళం చేసింది. అది వాడికి అర్థం కాల, నాకు అర్థం కాల. కరెక్ట్గా మా శాంతినగర్ బజారుకు వచ్చే సరిగా కంట్రోల్ అయింది. నేను చెప్పా మా వాడికి, కొంచెం బండి ఆపుతావా అని. ఆపాడు. బండి దిగి పొర్రపాటును కూడా నేను రాను, సర్పాన్ని చూపెట్టమే కదా ఇప్పుడు సిగ్నల్ ఇచ్చాడు, నేను రాను నువ్వు పో అన్నా. ఇక వాడు కూడా పోలా. వచ్చి ఏందబ్బాయి నువ్వు అన్నాడు. నేను దేవునితో కనెక్ట్ అయి ఉన్నా, నా వ్యవహారం అంతా నీకు సోది వ్యవహారంలాగానే ఉంటుంది, కొద్దిగా కాలం గడిస్తే కానీ నీకు అర్థం కాదన్నా. విచిత్రం చెప్పనా, వాడు అది వదిలేసుకున్నాడు. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత తెలంగాణ తెలంగాణ ఉద్యమం వైన అయిపో వైనం అయిపోయి ఇక దానికి విలువ లేకుండా అయిపోయింది. అంటే వీడు ఒకవేళ ఒక పది లక్షలు పెట్టి తీసుకుంటాడు అనుకో, దాన్ని ఐదు లక్షలు కూడా అడిగేవాడు లేకుండా అయిపోయింది. అది ఆవిడ మొత్తం పోగొట్టుకునేవాడుగా.
ఆలోచించారా? డబ్బు సమస్య కాదు, మరి ఏదో మనం బ్రతకాలంటే మరి పైసలు కావాలి కదా, ఒక ప్రయత్నం చేయాలి కదా. అట్లా ఆత్మ సంబంధమైన విషయాలే కదా, భౌతికమైన విషయాల్లో కూడా మనం వేయాలనుకున్న స్టెప్స్ విషయంలో దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు కనిపెట్టుకుంటే ఆయన మనసుతో నీ మనసు ట్యూన్ చేసుకోగలిగితే ఆయన దగ్గర నుండి నీవు సిగ్నల్స్ తప్పకుండా పొందగలుగుతావు. ఒక్క సూచనతో నేను ఆగకుండా దేవునికి విజ్ఞాపన చేసి మరో సూచన అడిగా. ఆ మరో సూచనను కూడా దేవుడు నాకు చూపించినందున రెండు ఇద్దరు సాక్షులని ఆధారం చేసుకొని ఎగిరి దిగి దూకేసి నేను రాను పో, ఇక నువ్వేమన్నా అనుకో, I don't care, దేవుడు వద్దని స్పష్టంగా రెండు సూచనలతో చెప్పాడు, నేను నేను రాను పో అంటే అప్పుడు ఇక నేను ఇంత గట్టిగా మాట్లాడేసరికి వాడికి భయం వేసింది. కొద్ది రోజుల తర్వాత వానికి విషయం అర్థమైంది. తీసుకుంటే నష్టపోయేవాడిని అబ్బాయి అన్నాడు. మరి అదే కదా అబ్బాయి నేను ముందు చెప్పిందన్న, నాకు దేవుడు తెలియజేసింది.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేమికు షాలేము రాజు ఆయన పేరు. ఆయనకు స్వప్నంలో పాము కనిపించిందంట. స్వప్నంలో పాము కనిపించి వాళ్ళ అన్నకు పొలము కొనవద్దని దేవుడు ఒక సూచన ఇచ్చాడట. ఏదో ల్యాండ్ కొనటానికి దేవుడు చూపించాడంట. సో ఆయనకు దేవుడు ఇతనికి పామును చూపించి, కానీ దేవుడు ఇలా చూపించాడంట. నైటు స్వప్నము స్వప్నము దర్శనము, నైటు స్వప్నము దర్శనము, స్వప్నము దర్శనం అంట. స్వప్నం అంటే ఏంటో ఆయనకు తెలియదు, దర్శనం అంటే ఏంటో తెలియదు. దర్శనములో ఈయనకు ప్రభువు కనిపించి ఆ స్థలము కొనవద్దు అని చెప్పాడంట. దర్శనం అంటే ఏంటి? యేసు ప్రభు వారు ముఖాముఖిగా కనపడటమే దర్శనం. మీరు ఆలోచన చేయండి, యేసు ప్రభు వారు ముఖాముఖిగా కనపడటమే దర్శనం. అంటే ఈయనకు ముఖాముఖిగా కనిపించి మీ సహోదరుడు మళ్ళీ అక్కడ ఒక ల్యాండ్ కొనబోతున్నాడు, దాన్ని కొనవద్దా అని ఒక సూచనగా చెప్పాడంట. మీకు తెలుసా, దర్శనము అంటే పౌలుకు దర్శనమందు ప్రభు కనిపించెను, మాట్లాడాను. దర్శనం అంటే ముఖాముఖిగా. మళ్ళీ ఈయనకు ఆ దర్శనం వచ్చేదట. అంటే ప్రభువు నువ్వు పొలము కొనొద్దు ఇవి చెబుతాడు, రక్షణ గురించి చెప్పడు.
అంటే వాళ్ళన్నకు రక్షణ ఉందా లేదా, ఈయనకు రక్షణ ఉందా లేదా తెలియదు ఈయనకు. సో ఈయనకి ఈ విషయాలన్నీ నేను తెలియదు, కానీ ప్రభు ఇలా చెబుతాడంట, ఎవరికి చెప్పడండి. ప్రభు దర్శనమందు స్వప్నమందు ఏ వ్యక్తికి నువ్వు పాములు ఇలా వచ్చి, పౌలు గారికి ఇలా వచ్చి, ప్రభు ఏది చెప్పినా కూడా ఒక వ్యక్తి రక్షణకు విలువ ఇస్తాడు. భౌతిక సంబంధమైనదిగో నువ్వు ఆ ప్లాట్ కొనొద్దు, ఈ ఈ ఇల్లు కొనొద్దు, ఆ బస్సు ఎక్కొద్దు, ఈ బస్సు ఎక్కొద్దు, ఆ ట్రైన్ ఎక్కొద్దు, ఇవన్నీ ప్రభు చెప్పడండి. వీళ్ళు వీళ్ళనేమంటారంటే మూఢనమ్మకాల భక్తి కలిగిన వాళ్ళు. ఇవన్నీ కూడా మూఢనమ్మకముల భక్తి. హిందువులలో ఒక మూఢనమ్మకం ఉండేది. ఒక వ్యక్తి తుమ్మితే బయటికి వెళ్ళరు, తుమ్మితే బయటికి వెళ్ళరు. అలాగే కట్టెలు ఎదురుగా వస్తే వెళ్ళకూడదంట వాళ్ళ ఆచారాలు. శవం ఎదురుగా వస్తే కూడా బయటికి వెళ్ళరు. భర్త లేని స్త్రీ విధవరాలు వచ్చినా కూడా బయటికి వెళ్ళరు. పిల్లి ఎదురుగా వచ్చినా బయటికి వెళ్ళరు. వీళ్ళకు ఆచారాలు చాలా ఉన్నాయి హిందూస్కి, మూఢనమ్మకాలు. అలాగనే ఈ పాస్టర్కి కూడా అది మూఢనమ్మకం. దేవుడే చూపించాడు స్వప్నంలో పాము. ఒక మనిషి నిద్రపోతుంటే కలలో అనేకమైన కలలు వస్తుంటాయి. చెడు కలలు, మంచి కలలు రెండు వస్తాయి. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాటలాడును. ఇది వాస్తవం. నీ మనస్సు దేవుని వాక్యముతోనూ నింపబడితే, నీ నీ హృదయము దేవుని వాక్యముతో నింపబడితే, నీవు నిద్రించేటప్పుడు కూడా నీకు వాక్యాలు గుర్తొస్తాయి. నువ్వు పిట్టకథలు పిట్టకథలు సోదెగాన్ల బోధగిన బోధిస్తే నువ్వు నిద్రపోయేటప్పుడు కూడా అదే గుర్తొస్తుంది. అందుకే యోబు అంటాడు, ఒకడు కలగంటిని ఒకడు కలగంటిని అని చెప్పుకుంటాడట. ఇవన్నీ కూడా అబద్ధం. ఇతనికి బేసికలీ బైబిల్ తెలియదు, బేసిక్ బైబిల్ తెలియదు. ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి ఇతను చెప్పేదంతా కూడా అబద్ధము, అసత్యపు బోధ. ప్రజలందరినీ మభ్యపెడుతున్నాడు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు మాసిదేవ్ మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియా వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొంచున్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. దేవుడు ఒక వ్యక్తికి, పౌలు గారికి దర్శనము మాసిదోనియాకు వెళ్ళి సువార్త ప్రకటించటానికి దేవుడు దర్శనాలు, కలలు ఇచ్చాడు. ఏ దీనికోసం ఇవ్వలేదు.
ఒకవేళ పాత నిబంధన అనుకుంటే పాత నిబంధనలు వేరు. కరువు కాలంలో, ఇబ్బందుల్లో, నానా సమయంలో వాళ్ళకు కలలు, దర్శనాలు వచ్చినవి. కానీ క్రొత్త నిబంధనలో దేవుడు ఏ వ్యక్తికైనా క్రొత్త నిబంధనలు అపోస్తులైన పౌలుకి ఇలాంటి దర్శనం వచ్చింది. అది ఆ దర్శనాలు ఇప్పుడు స్వప్నము దర్శనాలు లేవు. ఎందుకంటే దేవుని వాక్యము సంపూర్ణంగా వ్రాయబడిన తర్వాత, దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత వాక్యమే మనకు ఆధారము. వాక్యం చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఒకడు ఎలా రక్షింపబడాలి? వాక్యము ద్వారా. ఒకడు ఎలా తన పాపాలు ఒప్పుకోవాలి? వాక్యం వినుట వలన. ఒకడు పరలోకానికి ఎలా వెళ్ళాలి? వాక్యము ద్వారా. ఒకడు క్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించాలి వాక్యము ద్వారా. ఇలా ప్రతిదీ కూడా పరిశుద్ధంగా ఎలా జీవించాలి? వాక్యము ద్వారా. ప్రతిదీ దేవుడు వాక్యాన్ని అను వ్రాసి మనకిచ్చి వాక్యం ద్వారా జీవించమంటుండు. ఇక అలా మాట్లాడాల్సినటువంటి అవసరత లేదు. ఒకవేళ దేవుడు అలా మాట్లాడే మాట అయితే దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు. దేవుడు అందరితో మాట్లాడగలడు. అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియా బయలుదేరుటకు యత్నము చేసితిమి. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సుమ్రోతకేళ్లను మరునాడు నెయాపాలికిని అక్కడి నుండి ఫిలిప్పీనుకు వచ్చితిమి. ఇదండి పద్నాలుగు వచనంలో. అప్పుడు లుదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగపు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటివారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ఇదండి దేవుడు వీళ్ళకు పౌలు గారికి పాము గనపల్లె, వారికి వచ్చినటువంటి దర్శనం ద్వారా ఆత్మలు రక్షింపబడుట, మనుషులు రక్షింపబడుట, మనుషుల రక్షణ కొరకు దేవుడు పౌలు గారితో దర్శనంలో మాట్లాడాడు. అననీయతో మాట్లాడి, ఇదిగో సౌలనబడిన ఒక తార్సువాడు వచ్చుతున్నాడు, వచ్చి ఉన్నాడు, అతను ప్రార్థన చేయుచున్నాడు, నీ వెళ్ళి అతని గురించి విచారణ చేయము అని చెప్పాను. అతను వెళ్ళి విచారణ చేసి అతని కనుగొని అతని కొరకు ప్రార్థన చేసెను. అతను రక్షింపబడ్డాడు అపోస్తులైన పౌలు గారు అప్పుడు. అంటే ఇలా బైబిల్లో దేవుడు ఇటువంటి చూపించడు. ఇవన్నీ కూడా మాయగాన్లు, మాయగాన్లు, సోదెగాన్లు, సోదె చెప్పుకొని బ్రతికే వాళ్ళ బోధ ఇది. బైబిల్ యొక్క బోధ కాదు. దేవుడు ఏ వ్యక్తి కూడా అలా చెప్పడు. నువ్వు నష్టపోతావు, అది కొనొద్దు, ఇది కొనొద్దు అంటే మళ్ళీ వ్యాపారం చేసేవాళ్ళు, నూనె డబ్బాలు అయితే అమ్ముకోమని చెబుతాడంట, నూనె డబ్బాలు, కచ్చీపులు, ఇవన్నీ ఇవన్నీ కూడా అబద్ధము. ఈ యొక్క మూఢనమ్మకాల్లో ఉన్నాడు ఇతను షాలేము రాజు అని. అతన్ని పా వెంబడించే వాళ్ళందరూ కూడా ఈ మూఢనమ్మకాల భక్తిలో ఉన్నారు. సహోదరులారా, దేవుడు అలా మాట్లాడడని ఇప్పుడైనా మీరు సత్యం తెలుసుకోండి. దేవుడు దర్శనాల ద్వారా కానీ స్వప్నముల ద్వారా కానీ దేవుడు ఎవరితో మాట్లాడవలసినటువంటి అవసరం లేదన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని, అవన్నీ మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలైనటువంటి కళ అని, స్వప్నంలో దేవుడు ఆయనకు దర్శనములో ప్రభు పామును చూపించాడని చెప్పడం అబద్ధం. దర్శనము అంటే మళ్ళీ ఆయనకు రాత్రివేళ దర్శనం వచ్చిందంట. ఆయనకు అర్థం కావట్లేదు, అసలు కళ వచ్చిందో దర్శనమో ఏదో ఆయనకే క్లియర్ లేదు. రాత్రివేళ దర్శనం అందు అంటే దర్శనం అంటే ఏంది? యేసు ప్రభు వారు ముఖాముఖిగా మాట్లాడటం కానీ కనిపించి మాట్లాడటమే దర్శనం చెప్పాడట. అవన్నీ కూడా అబద్ధమన్న విషయాలు మీరు తెలుసుకోవాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.